బాబాయ్ గారు నమస్తే, మీ పేరండి?
నా పేరు సయ్యద్ కరీముల్లానండి.
ఏం చేస్తారు బాబాయ్?
నేను మామూలుగా వ్యవసాయం చేసేవాడిని గతంలో. ప్రస్తుతం రియల్ రియల్
అంటే వ్యవసాయ వ్యవసాయం అంటా ఉన్నారు, రియల్ ఎస్టేట్ అంటున్నారు కదా, అసలు ఏం చెప్తారు మీరు ఈ ప్రభుత్వం గురించి? మీ ఒపీనియన్ ఏంటి అసలు ఒక రైతుగా?
రైతుగా ఏంటంటే ఇవాళ సామాన్య మానవుడి దగ్గర నుంచి రైతు వరకు కూడా ఈ రోజున ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది. ఎలా న్యాయం జరుగుతుందంటే ఇవాళ రైతుకి గిట్టుబాటు ధర ఇస్తున్నారు. అలాగే మరి రైతు కూడా రైతు బంధువు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, రైతులకు అందాల్సింది ప్రతిదీ రైతుకు అందజేస్తున్నారు. ఎరువులు కానివ్వండి, పురుగుల మందులు కానివ్వండి, ఏదైనా కానీ టయానికి అందుతున్నాయి. ఇవాళ పంటలు కూడా బాగా పండుతానికి ఆస్కారం ఉంది. గతంలో అలా లేదు. గతంలో అన్నిటికి కూడానేమో జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఈ రైతుల గురించి అసలు పట్టించుకోలేదు ఆయన. మరి తుఫాన్లు వచ్చినా కూడా జనాలైతే చచ్చిపోవడం కానివ్వండి, ఏదైనా మునిగిపోవడం కానివ్వండి, ఏం జరిగినా కూడా ఆయన ఆ ప్యాలెస్ నుంచి ఒక్క అడుగు కూడా బయట వేసి రైతుల దగ్గరికి వెళ్ళి ఏమి ఏ నష్టం జరిగింది, ఎలా జరిగింది, ఏంటి అని స్పందించిన దాఖలాలు ఎక్కడా లేవు.
అంటే ముఖ్యంగా రైతుల పరంగా చూసుకుంటే మా ప్రభుత్వ హయాంలోనే రైతులందరూ సంతోషంగా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చాక రైతులు పట్టించుకోవట్లేదు, రైతు భరోసా కేంద్రాలు మొత్తం నాశనం చేశారని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు మరి?
లే లేదు, అసలు ఈ ప్రభుత్వంలోనే రైతులు సంతోషంగా ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎవరు అసలు పట్టించుకోలేదు రైతుల గురించి. అసలు ఏదైనా తుఫాను వచ్చిందనుకోండి, ఆయన ఎక్కడికైనా బయటకు వచ్చి స్పందించారా, రైతుల దగ్గరికి వెళ్ళారా, కనీసం రైతులు ఆత్మహత్యలు చేసుకున్నా కూడా వాళ్ళని ఏమైనా పరామర్శించారా? ఎక్కడ లేదే. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏది జరిగినా కూడా ఆయన వెళ్తున్నారు, వెళ్ళి మాట్లాడుతున్నారు, వెంటనే స్పందిస్తున్నారు. అది రైతులకు జరగనివ్వండి, సామాన్య మానవులకు జరగనివ్వండి, ఎవరికి జరిగినా కూడా ఆయన స్పందించి ఏ విధంగా ఆయన వాళ్ళకి న్యాయం చేయాలనేది ఆలోచనతో ప్రభుత్వం పరిపాలన సవ్యంగా సాగుతుంది. ఈరోజు
అసలు చంద్రబాబు బయటకు వస్తున్నారు బాబు, రావట్లేదంట కదా, పరసాల చాటునే తిరుగుతున్నారంట కదా మరి.
ఏమండి, ఒక్క సామాన్య వితంతువు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, ఎక్కడో మారుమూల మారుమూల పల్లె పల్లెటూరుకి వెళ్ళి ఆయన రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేసి ఆయన స్వహస్తాలతో వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఆనందము పట్టలేని ఆనందం వాళ్ళది. వాళ్ళ ఇంటికి ముఖ్యమంత్రి గారు వచ్చారంటే పట్టలేని ఆనందంలో వాళ్ళ బాగోగులు తెలుసుకొని, మీ వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకొని వాళ్ళకి పెన్షన్ ఆయన స్వహస్తాలతో అందించి, అలాగే మీ పరిస్థితి మీ పరిస్థితి ఏంటమ్మా, మీరు ఎలా ఉన్నారు, మీ పిల్లలు ఏం చదువుతున్నారు, చదువుకోండి, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఈ దేశం అభివృద్ధి చెందుతుంది, మీ పిల్లల్ని చదివించుకోండి, ఉద్యోగాలు వస్తాయి, మీ భవిష్యత్తు బాగుపడిద్ది అని చెప్పి సూచనలు చేసి ఏదైనా ఆర్థిక పరంగా కానీ ఏ విధంగా కానీ వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలంటే వెంటనే కలెక్టర్ గారు పక్కనే ఉంటారు, వాళ్ళకి పురమాయించి మరి వాళ్ళకి సహాయం అందేటట్లుగా మరి అన్ని విధాలు కూడా ఆయన ప్రజల్లోకి వెళ్తున్నారు. మీరు వెళ్ళలేదు, మీరు కనీసం ప్యాలెస్ నుంచి బయటకు వెళ్ళిన దాఖలాలు గతంలో ఎక్కడ లేవు. మీరు ఎవరికైనా వెళ్ళి పెన్షన్ ఇచ్చారా? చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎన్నిసార్లు ప్రతి నెల ఎక్కడో చోట ఇస్తానే ఉన్నారు. ప్రతి ఇప్పుడు మొన్ననే బీసెంట్ రోడ్లోకి వెళ్ళారు, వ్యాపారస్తులతో సరదాగా తిరిగారు, వ్యాపారస్తులను అడిగారు, వ్యాపారాలు ఎలా ఉన్నాయి, ఎలా ఉన్నారు మీరని చెప్పి ఆయన అడిగారు, తెలుసుకున్నారు. ప్రజలు ఎక్కడ వెళ్ళకుండా ఉంటున్నారు చంద్రబాబు నాయుడు గారు.
అంటే గతంలో ఎలా ఉండేది బాబాయ్? జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడుతాను నేను ప్రజల్లో తిరుగుతున్నాను, చంద్రబాబు కూడా ప్రజల్లో తిరగట్లేదు, మోసపూరిత హామీలు ఇచ్చారు చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ ముగ్గురు మీద ఫోర్ ట్వంటీ కేసులు అని చెప్పి అంటున్నాడు. ఏం చెప్తారు మరి? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు ఇచ్చారు కదా మరి.
గతంలో నవరత్నాలు ఇచ్చారండి, నవరత్నాలు అన్ని అందరికీ అందలేదు. ఇవాళ ఒక ఇది ఉంది, విద్యా దీవెన ఉంది. ఆ విద్యా దీవెన ఏంటి, ఆయన ఇద్దరికి ఇస్తామని చెప్పి ఒకళ్ళకే ఇచ్చాడు. ఇవాళ మొన్న చంద్రబాబు నాయుడు గారు ఒక చోటుకి వెళ్ళారు, వాళ్ళ ఇంట్లో ఆరుగురు ఏడుగురు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ తొంభై వే తొంభై వేల రూపాయలు వచ్చినాయి అని చెప్పి ఆయనే చెప్పాడు. అలా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నారు, ఆయన ఇస్తున్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆ ఏరియా మొత్తం షాపులు బంద్ చేయాలి, ఆ ఏరియాలో పరదాలు కట్టాలి, పరదాల మధ్యలో ఈయన వెళ్ళాలి తప్ప ఆయన బహిరంగంగా, ఆయన ఒక సామాన్య మానవుడిగా, ముఖ్యమంత్రి కాకపోయినా సామాన్య మానవుడిగా ఎక్కడికైనా వెళ్ళాలా? ఆయన ఎక్కడికి వెళ్ళలేదు, ఆ ప్యాలెస్కే పరిమితం ఆయన. ఇవాళ ఏదో ఏదో ఒకటి ఆయన చెప్పినట్టుగా ఆయన అభివృద్ధి చేసి ఆయన అన్ని విధాలుగా ప్రజల్లో తిరిగి ప్రజలకి సౌకర్యాలు కల్పిస్తే ప్రజలు ఆయన్నే గెలిపించేవాళ్ళు. ఆ పదకొండు సీట్లకి ఎందుకు పరిమితి చేసేవాళ్ళు? ఆయనే చెప్పాడు కదా నూట డెబ్బై ఐదు నూట నూట డెబ్బై ఐదు నాయే అని చెప్పి అన్నాడు కదా. మరి ఆయనకి రాలేదు, ఎందుకు రాలేదు? ఆయన ప్రజలు తిరగలేదు, ప్రజలకి ఎలాంటి సేవ చేయలేదు. చేయకపోగా వాళ్ళ మంత్రులు కానివ్వండి, వాళ్ళ మనుషులు కానివ్వండి, ప్రజల్ని భయభ్రాంతులు చేశారు.
అంటే వీళ్ళు ఈవీఎం ట్యాంపరింగ్ చేశారు కాబట్టి అన్ని సీట్లు వచ్చి అన్ని సీట్లు వచ్చి గెలిచారని చెప్పి అంటున్నారు.
నోరు తెరిచి మాట్లాడే హక్కు లేదు. మరి గతంలో ఆయన కూడా ఈవీఎం ట్యాంపరింగ్ చేస్తేనే అన్ని సీట్లు వచ్చినాయా? ఇప్పుడు కరెక్టే మీరు చెప్పిన మాటే, మీకు నూట యాభై చిల్లర వచ్చినప్పుడు మీకు కూడా ఈవీఎం మీరే కూడా ట్యాంపరింగ్ చేసుకుంటేనే వచ్చినాయా? అంటే మీకేమో ట్యాంపరింగ్ లేదు, వేరే వాళ్ళకి వస్తేనే ట్యాంపరింగ్ అంటారా మీరు? అది పద్ధతి కాదు. అది ప్రజలు వేశారు, మీ పరిపాలన మీద విరక్తి చెందారు, భయ భయాందోళన చెందారు ప్రజలు, అన్ని విధాలుగా కూడానేమో అన్ని బాధలు అనుభవించారు. విద్యార్థులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, అన్ని విధాలుగా బాధలు అనుభవించారు కాబట్టి మరి ఈ ప్రభుత్వాన్ని గెలిపించారు. ఈ ప్రభుత్వం బ్రహ్మాండంగా పరిపాలన చేస్తుంది.
అంటే సార్ మరి ఏదైతే చంద్రబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి జీఆర్పీ రేటు గురించి డిస్కషన్ పెడితే దానిలో కూడా పేరు నానిగా అంబటి రాంబాబు మాట్లాడుతూ ఆ లెక్కలు ఎవరికి కావాలి, అవి కోల్డ్ లెక్కలు కదా, అవి గత ప్రభుత్వంలో మా ప్రభుత్వంలో ఆదాయం కరెక్ట్గా ఉంది, మీరు వచ్చాక ఆదాయం మొత్తం నిర్వీర్యం చేశారు, జీఆర్పీ రేట్ మొత్తం పడిపోయింది మీ ప్రభుత్వం అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు మరి?
ఇప్పుడు కోడి లెక్కలు మీరేసుకున్నారు, కోడి లెక్కలు మీరు చేశారు. ఒక్క విద్యుత్ విషయంలోకి వస్తే తొమ్మిది సార్లు ఛార్జీలు పెంచారు మీరు, తొమ్మిది సార్లు పెంచారు మీరు, ప్రతిదీ పెంచారు. మీ హయాంలోనే ఆరు వందల యాభై ఏడు వందలు ఉన్న గ్యాసు విపరీతంగా పెరిగింది. ఎంతైంది గ్యాసు? ప్రతిదీ పెరిగింది. ఆయిల్ ప్యాకెట్ దగ్గర నుంచి మందుల దగ్గర నుంచి అన్నీ ప్రతిదీ మీరు పెంచారు. మీరు పెంచి మీరు అప్పులు తీసుకొచ్చి మీరు విద్యుత్ ఛార్జీలు పెంచి అన్నీ పెంచి మీరు ఇవాళ చంద్రబాబు గారు పెంచారు అని చెప్పి లబోదిబో అని కొట్టుకుంటే ప్రయోజనం ఏముండిద్ది? ఏముండదు. అన్నీ మీరే చేశారు. మీరు చేసిన బాకీలకి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పరిపాలనని గాడిలో పెట్టి మరి అభివృద్ధి పథంలో నడిపిస్తూ ఈ రోజు నా అప్పులు కట్టే పరిస్థితి.